ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు సంఘానికి వచ్చినప్పుడు మాట్లాడుకోకపోవటానికి కారణాలు ఏంటి? సంబంధం లేదు వాళ్ళిద్దరి మధ్య, సంబంధ బాంధవ్యాలు తెగిపోయినాయి. మరి ఈరోజు నువ్వు ఇంటికి వెళ్ళి రోజు ప్రార్థన చేయకపోతే నీకు దేవునికి సంబంధం ఉందా? దేవునికి నీకు రిలేషన్ ఉందా? లేదు. మనం ఏమనుకుంటున్నామంటే నేను దేవునిలో ఉన్నా, నేను బాప్తిజం చేసుకున్నా, నేను సంఘంకి వచ్చినప్పుడు అన్నీ చేస్తున్నా, అవన్నీ నడవు. ఇప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడవు, నువ్వు ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడవు అని అంటే నీకు ఇష్టం లేనివాడితో మాట్లాడు. <clears throat> అవునా కదా? మన ఇష్టం లేనివాడు ఒకడు వస్తున్నాడు అనుకో, మనం ఏం చేస్తాం? సైడ్ అయిపోతాం, ఆడితో మాట్లాడడానికి ఇష్టపడవు. ఒకవేళ నీకు ఇష్టమైన వచ్చాడు అనుకో, రారా దా దా కూర్చోనన్నా, చైరేసి మంచిగా మటన్ తెచ్చి, అన్న అయితే మంచిగా మటన్ తెచ్చి మంచిగా పెట్టి పంపిస్తాడు. అంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి, దేవునికి నాకు మధ్య కనెక్షన్ కట్ అయిపోయిందా ఉందా? ఆయనతో నాకు అనుసంధానమైన బంధం ఉందా లేదా? అది లేదనుకో ఫలించు. నేను చెప్పే అట్టగట్టబడడం అంటే ఏంటి? ప్రార్థన. ఆ వేరు, ఆ ద్రాక్షావల్లిలో వేరు వేరైపోయి ఉంటే మీరేం చేయలేరబ్బా, మీరు ఫలించలేరు. ఈరోజు క్రైస్తవంలో మనం ఫలించకపోవడానికి కారణం ఏంటంటే ప్రార్థన అని అంటకట్టబడి లేకపోవడం, ప్రార్థనతో ఆయనతో రిలేషన్షిప్ చేయకపోవడం. ఇప్పుడు కొంతమంది పాత సామెత ఉంది, ఎవరితో అయినా 7 నెలల సావాసం చేస్తే ఆడీడవుతాడు, ఈడు ఆడవుతాడంట. మరి దేవునితో సంబంధం నీకు లేనప్పుడు, ఉదయం నువ్వు లేచి దేవునితో మాట్లాడినప్పుడు ఆయనలో నువ్వు ఎలా మార్చబడతావు? దేవుని వాక్యం ఏం చెప్తుంది? పరిపూర్ణముగా మార్చబడాలా, పరిపూర్ణమైన ప్రవర్తన రావాలా. ఎవరిలాగా? క్రీస్తులాగా. ఆమేన్, హల్లెలూయా. క్రీస్తు వంటి ఆలోచనలు, క్రీస్తు వంటి మాటలు, క్రీస్తు వంటి హృదయము, క్రీస్తు వంటి ప్రవర్తన నీకు రావాలి అంటే నువ్వేం చేయాలి? ఆయనతో గడపాలి, ఆయనతో స్నేహం చేయాలి, ఆయనతో మాట్లాడాలి. ప్రార్థన అంటే పెద్ద డెఫినేషన్ ఏం లేదు, ఇదే ఈ రిలేషనే ప్రార్థన. ఒకవేళ నువ్వు ప్రార్థన చేయట్లేదు అని అంటే రిలేషన్ లేదు. పైకి భక్తిమంతుడివే, పైకి భక్తి చూపిస్తున్నావు, కానీ నీలో శక్తి లేదు. కాబట్టి ప్రార్థన చేయని వారు దేవునితో రిలేషన్ లేదండి, వారు ఫలించలేరు.